రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర అనుబంధ ఆలయమైన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు అధ్యయనోత్సవాలు కొనసాగినట్టు నిర్వాహకులు తెలిపారు. ఇందులో భాగంగా శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి కళ్యాణోత్సవం ఉదయం ఆరున్నర గంటల నుండి స్వామివారికి పంచోపనిషత్ ద్వారా అభిషేకం, అర్చన, సాయంత్రం నాలుగు ఐదు నిమిషముల నుండి తొల్లెర్కం ద్రావిడ వేదపారాయణం, శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిపించారు. కన్యాదాతలుగా అనుష కిషన్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ హరికిషన్, పర్యవేక్షకులు గుండి హరినాథ్, నక్క తిరుపతి రవీందర్ రెడ్డి ఉన్నారు.
భాగంగా ఏదైతే ద్రవిడ పాశురాలు, ద్రవిడ వేదం అంటారో ఆ ద్రవిడ వేదం యొక్క పూజల్లో నిత్యం కూడా ఆ పారాయణ చేసేటువంటి సమయంలో ఏదైనా లోపాలోపాలు ఉంటే నిత్య పూజల్లో వైదికమైనటువంటి పూజలో లోపం జరిగితే పవిత్రోత్సవం, ద్రవిడ వేదం సంబంధించినటువంటి ఏదైనా లోపం జరిగితే దాని ఆ లోప నివృత్తికి అధ్యయనోత్సవం నిర్వహించడం అనేది శ్రీ వైష్ణవ యొక్క పాంచరాత్రం యొక్క ఆగమం యొక్క విధానం. కాబట్టి ఆ విధానాన్ని అనుసరించి ఇక్కడ గత ఐదు రోజులుగా రాజరాజేశ్వర స్వామి వారి యొక్క అనుబంధ దేవాలయమైనటువంటి వేణుగోపాల స్వామి యొక్క దేవాలయంలో అధ్యయనోత్సవాలు చక్కగా నిర్వహించబడ్డాయి. దాంట్లో భాగంగా చివరి రోజు స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం, గరుడ కళ్యాణం, అదేవిధంగా పూర్ణాహుతి కార్యక్రమాలతో ఈ ఉత్సవాలన్నీ ముగిశాయి. ఈ ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా ఆ రాజరాజేశ్వర స్వామి వారు వేణుగోపాల.